హాయ్ అండి అందరికీ, welcome back to our channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. స్మాల్ వీడియో చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మొన్న దుర్గమ్మ తల్లి తీర్థం వీడియో అయితే పెట్టాను కదండి. అక్కడైతే పెద్ద దుర్గమ్మ తల్లి ఉంటుంది, పైన ఉంటారు అనేసి అన్నాను కదా. చిన్న దుర్గమ్మ తల్లి గుడి మాత్రమే చూశారు కదా. ఇప్పుడు పెద్ద దుర్గమ్మ తల్లి గుడి అయితే చూడండి. ఈ గుడి కాడ నాలుగు గుళ్ళు కలిపి వరుసగా ఉంటాయండి. ఇక్కడ జనం చూసారా కిక్కిరిసిపోయారు. అదే దుర్గమ్మ తల్లి గుడి అన్నమాట. మీకు చూపించాలి అమ్మవారిని అనుకుంటే నాకు అస్సలు కుదరలేదండి. ఎంత రష్ ఉన్నారు చూసారా. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి గుడి ముందు ధ్వజస్తంభం అన్నది పెడుతున్నారండి. ఆ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఆ ధ్వజస్తంభం పెట్టేసిన తర్వాత అమ్మవారి గుడి శిఖరం ఉంటుంది కదా, ఆ శిఖరానికి అభిషేకం అయితే చేస్తున్నారండి. నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు. అండ్ వేప చెట్టుకి రావి చెట్టుకి పెళ్లి కూడా చేశారండి. అదే ఆ చెట్టు అన్నమాట, మీకు కనిపిస్తుంది కదండి. ఆ రెండు చెట్లు రావి చెట్టు వేప చెట్టుకి కలిపి పెళ్లి చేశారండి. ఎంతమంది జనము, ఎంత కనులు విందుగా జరిగిందంటే అంత బాగా జరిగిందనమాట. హోమాలు అన్నీ చేశారండి. అక్కడ అభిషేకం చేస్తున్నారు చూసారా శిఖరానికి. అండ్ హారతి కూడా ఇచ్చారండి. చాలా బాగా చేశారు. జనాలైతే ఫుల్గా ఉన్నారనమాట. అమ్మవారిని చూపించడానికి అయితే అస్సలు కుదరలేదు. అందుకే నెక్స్ట్ డే అమ్మవారి గుడికి వెళ్ళి ఆ వీడియో అన్నది తీసామన్నమాట. అమ్మవారి గుడి ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియో లాస్ట్లో అయితే ఉంటుంది, చూడండి. చాలా బాగుంటుంది అనమాట. మూడు గుళ్ళు కా మూడు గుళ్ళు అని మా ఊర్లో అంటారండి. ఇక్కడ ఇప్పుడు కొత్తగా వెంకటేశ్వర స్వామి గుడి కూడా కట్టారండి. అది అద్దాల మేడ అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇప్పుడు మీకు బయట నుండి చూపిస్తున్నాను. నేను ఆ లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో తీయలేదండి. బయటకు వచ్చాక గుడి ఎలా ఉన్నదన్నది చూపించాను. ఫస్ట్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది అనమాట. దాని పక్కనేమో సాయిబాబా గుడి ఉంటుందండి. సాయిబాబా గుడి పక్కంట దుర్గమ్మ తల్లి గుడి ఉంటుంది అనమాట. దుర్గమ్మ తల్లి గుడి పక్కంట పెద్దపాటమ్మ తల్లి అని ఉంటుంది. ఆ పక్కన ఇంకొక గుడి పెద్దింట్లమ్మ తల్లి గుడి ఉంటుందండి. అలాగా నాలుగు గుళ్ళు వరుసగా ఉంటాయి అన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నది ఈ గుడి మాత్రం వెంకటేశ్వర స్వామి గుడి అండి. మేమైతే దర్శనం చేసేసుకుని కొంచెంసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. పిల్లలు అయితే ఉండలేకపోతున్నారని మేము ఇంకా ఇలా వెంకటేశ్వర స్వామి గుడిలో దర్శనం అయిపోయాక ఇలా కింద అయితే కూర్చున్నామండి. ఇక్కడ అమ్మవారిది అక్కడ చెట్టుకైతే పెళ్లి చేస్తున్నారనమాట. అంటే రావి చెట్టుకి వేప చెట్టుకి పెళ్లి చేస్తున్నారండి. అదే అక్కడ జనం చూస్తున్నారనమాట. చూసారా కిక్కిరిసిపోయారనమాట. అసలు మనం చూడడానికి కూడా కనపడటం లేదు, అంత ఫుల్గా ఉన్నారు. అంతమంది జనంలో చూసే కన్నా తర్వాత దర్శనం చేసుకుందామని తర్వాత అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇంకా మేము ఇలాగా వెంకటేశ్వర స్వామి గుడి దిగేసి మళ్ళా ఇటు పక్కనున్న సాయిబాబా గుడిలోకి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఊళ్ళో అయితే ఈ గుడి అంటూ లేదండి, అన్ని గుళ్ళు ఉంటాయి అన్నమాట. అయ్యప్ప స్వామి గుడి అన్నీ ఉంటాయండి. ప్రతి గుడికి కూడా చాలా ప్రత్యేకతగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే ఈ గుడి అయితే సాయిబాబాదండి, చూసారా, చాలా బాగుంటది అనమాట. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటదండి. చాలా మనసుకు ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటదన్నమాట. పెద్దింట్లమ్మ తల్లి అన్నాను కదా, ఈవిడే లాస్ట్ గుడి అండి ఇది. వరుసలోను లాస్ట్ గుడి అనమాట ఈవిడిది. ఇక్కడే భోజనాలు ఏర్పాటు అయితే చేశారనమాట. చూసారా, ఇక్కడ భోజనాలు కూడా స్టార్ట్ చేశారు. జనాలు ఓ పక్క నుంచి మూడు గుళ్ళు కాడ అసలు ఖాళీ లేరనమాట. ఇంకా మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళామండి, ఇంకా రష్ అయిపోతారు అంటే రిలేటివ్స్ గట్టా వస్తూ ఉంటారు కదా, అందుకనేసి మేము కొంచెం ఎర్లీగానే వెళ్ళి అమ్మవారి దర్శనం చేసేసుకుని అన్నీ అయిపోయాక ఇలా భోజనం అయితే చేసేసామన్నమాట. చక్కగా బంగాళదుంప కర్రీ, వంకాయ బఠానీ, చక్కగా బూరి, ప్రసాదం, పులిహోర, సాంబార్ అన్నీ బాగున్నాయండి ఐటమ్స్ అన్నీ. మేము భోంచేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి కొంచెంసేపు రిలాక్స్ అయ్యాము. ఇంకా పిల్లలైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఐస్లతో ఐస్ క్రీములతోటే ఉంటారు కదా, మా వాళ్ళైతే ఐస్ క్రీమ్ అయితే తింటున్నారనమాట. నేనైతే గుడి నుండి వచ్చిన కొబ్బరి చిప్పలు అవి ఉంటాయి కదండి, అవి పాడైపోతాయి అనేసి నేను అవన్నీ తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను అనమాట. మీకు అమ్మవారు ఎలా ఉంటారు అన్నది చూపించలేదు కదా, దుర్గా అమ్మవారు. మా ఊర్లో రెండు గుళ్ళు ఉంటాయి కదండి, పెద్ద దుర్గమ్మ తల్లి, చిన్న దుర్గమ్మ తల్లి. మీరు చిన్న దుర్గమ్మ తల్లిని చూసారు కదా, ఇప్పుడు మీరు చూసేది పెద్ద దుర్గమ్మ తల్లి గుడి అండి. ఈవిడే అనమాట. చూసారా ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుందండి. చిన్న గుడి అయినా చాలా అందంగా ఉంటుంది అనమాట. అమ్మవారిని అయితే ఇలా అలంకరించారండి. ఇలా ఉంటుందండి పెద్ద దుర్గమ్మ తల్లి గుడి అన్నది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీకు చూపించడానికి ఇలాగా నెక్స్ట్ డే వెళ్ళి అమ్మవారి గుడి అమ్మవారిని అయితే మరొకసారి అయితే చూపించాను అనమాట. ఇలా అయితే ఉందండి, చాలా బాగా జరిగింది అనమాట ధ్వజస్తంభం కార్యక్రమం అన్నది. అమ్మవారిని అయితే మీరు దూరం నుంచి ఒకసారి అయితే చూడండి, అదిగోండి అలా ఉంటారనమాట. బాగుందన్నమాట. ఇలాగా సింపుల్గా చిన్నగా అందంగా ఉంటుందండి. ఈ వీడియో ఇంతే అనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మనం థౌజండ్ సబ్స్క్రైబర్ ఫ్యామిలీ అవ్వబోతున్నాం కాబట్టి మీరు కంపల్సరీ నన్ను సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇలా ఉందండి గుడి అయితే, చిన్నగా సింపుల్గా అందంగా ఉంటుంది. ఇక్కడే అమ్మవారికి అయ్యవారికి పెళ్ళి అయితే చేశారు. రావి చెట్టుకి వేప చెట్టుకి పెళ్ళి అయితే చేశారండి. చాలా బాగా చేశారనమాట.
మా గుళ్ళు మీకు నచ్చినాయండి. ఇదే మా ఊరికి చాలా ఫేమస్ అనమాట. నాలుగు గుళ్ళు కలిపి వరుసగా ఉంటాయి అన్నమాట. మనం అక్కడికి ఇక్కడికి వెళ్ళక్కర్లేదు, అన్ని దేవతామూర్తులు ఇక్కడే ఉన్నట్టు చక్కగా నాలుగు గుళ్ళు ఇక్కడే ఉంటాయండి. గజస్తంభం అయితే ఇలా ఉంది, ఇక్కడ ప్రతిష్ఠించారు ఇక్కడ. ఇదండి. మీకు నచ్చిందా వీడియో? మీకు పెద్ద దుర్గమ్మ తల్లి గుడి కూడా చూపించేశాను, చూసారు కదండి. మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే గుడి అయితే ఇలా ఉందండి, ప్రశాంతంగా ఖాళీగా ఎవ్వరూ లేరనమాట. చూసారా, గుళ్ళన్నీ వరుసగా ఉన్నాయన్నమాట. ఈ వీడియో ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank.